Bramhamudi సీరియల్ ఫిబ్రవరి 22nd ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అనుమానాస్పదంగా రాజునైతే అరెస్ట్ చేస్తారు కదా, ఈరోజు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఇన్వెస్టిగేషన్ చేస్తుందన్నమాట అప్పు. అలాగే అనామికే ఈ హత్య చేసింది అని చెప్పి రాజు అయితే కావ్యకి వాళ్ళ నాన్నగారికి చెప్తాడనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రాజును అప్పు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంది అనమాట. మధ్యలో అనామిక నిన్ను ఉరికంబం ఎక్కించే వరకు ఊరుకోను అని చెప్పి ఛాలెంజ్ చేస్తుంది అనమాట. దాంతో మీడియా రాజును ప్రశ్నలు అడుగుతుంది. మీరు కావాలని సామంతం చంపారా, ప్లాన్ ప్రకారం చేశారా అని అడిగితే సైలెంట్గా ఉండి దారి ఉంటాడనమాట. దారి ఇవ్వమని అప్పు అంటుంది. ఇంకా రాజును పోలీస్ జీప్లో అప్పు అరెస్ట్ చేసి తీసుకెళ్తుంది అనమాట. దీంతో దుగ్గిరాల కుటుంబం అంతా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాణి అనామిక వైపు చూస్తుంది. ఇంకా దాంతో అదంతా నా ప్లాన్ అన్నట్లుగా సామంత్ శవం వైపు ఒక కన్నింగ్ చూపు అయితే చూస్తుంది అనమాట అనామిక. దానికి రుద్రాణి షాక్ అవుతుంది. ఏదో అర్థమైపోయింది అనమాట. సాధించినట్లు అనామిక గర్వంగా ఉంటుందన్నమాట. అటు సామంత్ ఇటు రాజు ఇద్దరు లెక్కలు తేలుస్తానని చెప్పిన అనామిక ప్లాన్ సక్సెస్ చేసుకుంది. ఇక లాయర్తో సుభాష్ మాట్లాడతాడనమాట. తర్వాత కనకం స్వప్న కాల్ చేసి ఇక్కడ తుఫాను వచ్చి అందరం కొట్టుకొని పోయేలా ఉన్నాం, నీ ముద్దుల మూడో కూతురు వచ్చి రాజుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయిందని, రాజు కారులో సామాన్ శవం దొరకడం, అరెస్ట్ చేయడం అంతా బాధపడటం అంతా జరిగిందంతా వాళ్ళ అమ్మగారు చెప్తుందనమాట. అందరి జీవితం బాగుపడుతుంది అనుకుంటే ఇలా జరిగిందేంటి, అప్పు ఇంట్లోకి వచ్చి సంతోషంగా ఉందని అనుకుంటే ఇప్పుడు అల్లుడు గారిని అరెస్ట్ చేసినందుకు అందరూ అప్పును ఆడిపోసుకుంటారు కదా అని కనకం అంటుందన్నమాట. అయితే నేను వస్తానుండు అంటే ఇప్పుడు వద్దు, ఇప్పుడు వస్తే నువ్వు మళ్ళీ అప్పు మీద ఉన్న కోపం అంతా నీ మీద తీర్చుకుంటారు, పరిస్థితులు చక్కబడ్డాక నేనే ఫోన్ చేస్తానులే, అప్పుడు వద్దు కానీ అని చెప్తుందన్నమాట స్వప్న. ఇంకా కావ్య ఊరికే అది వదిలేదు, పులి నోట్లో ఉన్న రాజును బయటికి తీసుకొస్తుంది, నువ్వు కంగారు పడకని స్వప్న అంటుందన్నమాట. అదేమైనా ఇంట్లో గొడవ, నిజం తేలకపోతే జీవితాంతం అల్లుడు గారు జైల్లో ఉండాల్సి వస్తుంది, నేను ఇప్పుడే వస్తానని కనకం అంటే ఇప్పుడు అంతా చిరాగ్గా ఉన్నారు, నువ్వు వస్తే ఏదో ఒకటి అంటారని వద్దని చెప్తుంది స్వప్న. ఇంకోవైపు పోలీస్ స్టేషన్కి సుభాష్ కావ్య వెళ్ళి ఎస్ఐని కలవాలంటారనమాట. ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇక్కడ కూర్చోండి అని చెప్పి కానిస్టేబుల్ చెప్తుంది. ఇంకోవైపు ఇన్వెస్టిగేషన్ రూమ్లో రాజును ముద్దాయిలా కూర్చోబెట్టి అప్పు కన్నీళ్ళు పెట్టుకుంటూ కంట్రోల్ చేసుకోమంటుంది అనమాట. నువ్వు ఆయన మరదలివి కాదు పోలీసు అని అనుకుంటుంది, మనసులో అనుకుంటుంది అనమాట. ఇంకా ఆ రోజు కాల్ మాట్లాడి అర్జెంటుగా వెళ్ళారని అక్క అని చెప్పబోయి మీ వైఫ్ చెప్పింది అని అడుగుతుంది అనమాట. ఎక్కడికి వెళ్ళారు అని అప్పు అడుగుతుంది. నేను ఫ్యాక్టరీకి నిప్పు పెడుతున్నాను, నాకు ఫోన్ వచ్చింది, నేను అక్కడికి వెళ్ళానని చెప్తాడు అనమాట రాజు. ఆ తర్వాత నేరుగా ఇంటికి వచ్చాను, కారులోకి శవం ఎలా వచ్చిందో నాకు తెలియదు అప్పు అని అనబోయి తెలియదు మేడం అని రాజు అంటాడు. సామంతం చంపేస్తానని చెప్పింది, కోపంలో చెప్పింది మాత్రమే అని రాజు అంటాడు అనమాట. అదే కోపంలో చంపారని అప్పు అంటుంది. నేను చంపలేదు చంపలేదని రాజు బర్లగుద్ద అరుస్తాడు. అరవకండి మిస్టర్ రాజ్, ఇది పోలీస్ స్టేషన్ అని అప్పు వారిస్తుంది అనమాట. నాకు వాడిని చంపేంత కోపం వచ్చిన మాట వాస్తవమే, కానీ ఒక మనిషి ప్రాణం విలువ నాకు తెలుసు, నా ప్రాణం పోయినా ఇంకొకరి ప్రాణం తీయాలని చూడను అని రాజు అంటాడు. ఎవరో నన్ను కావాలని ఇరికించారు, ప్లీజ్ నమ్మండి అని రాజు అనుకుంటాడు అనమాట. అప్పుడు అప్పు మనసులో అనుకుంటుంది, అందరికంటే ఎక్కువ నమ్మేది నేనే బావా అని అనుకుంటుంది అనమాట. అలా అనుకున్నప్పుడు కానిస్టేబుల్ పిలిచి లోపలికి తీసుకెళ్ళమంటుంది. అప్పుడు కావ్య రాజు బయటికి రాగానే కావ్య ఏమండి అని వస్తే కానిస్టేబుల్ అడ్డుకుంటాడు అనమాట. సెల్లో ఉంచుతాను అప్పుడు మాట్లాడండి అని చెప్తాడు అనమాట. అప్పు కూడా బయటికి రాని అప్పు ఏమైనా తెలిసిందని కావ్య అడిగితే బావ దగ్గర ఉన్న విషయంలో ఎలాంటి క్లూస్ లేవు, కానీ సాక్ష్యాలన్నీ బావకు వ్యతిరేకంగా ఉన్నాయని అప్పు అంటుంది. ఇక రాజు బయటికి రాడా అని సుభాష్ అంటే వస్తాడు పెదమామయ్య గారు, బావకు అనుకూలంగా ఒక్క సాక్ష్యం దొరికినా చాలు బయటికి రావచ్చు. సామాన్ టెస్ట్ బాడీని పోస్ట్ మార్టంకి పంపించాం, ఏమైనా తెలియచ్చు, అంతవరకు ఓపిక పట్టండి అని అప్పు అంటుందన్నమాట. ఫోన్ కాల్ రావడంతో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది. రాజు అంటాడు, ఎవరో కావాలని నన్ను ఇరికించారు, ఇదంతా అనామిక పని అని నా అనుమానం. సామంత్ మిస్ అవ్వడం, వెంటనే పోలీసులు తీసుకొని ఇంటికి వచ్చింది, మళ్ళీ నా కారులో శవం, వెంటనే మీడియా రావడం ఫాస్ట్గా జరిగిపోయి ఇదంతా ప్రీ ప్లానింగ్ కాకపోతే ఇదంతా ఎలా జరుగుతాయని రాజు అంటాడు అనమాట. సామంత్ ఇంటికి వెళ్ళి గొడవ చేయడం ఇదంతా సాక్ష్యాలుగా మార్చుకొని చేసిందా అంటే మరి సామంత్ అనామికే మర్డర్ చేసిందని కావ్య అడుగుతుంది అనమాట. ఏమో అది ఎంక్వైరీలో తేలుతుందని రాజు అంటాడు అనమాట. సామంత్ని పెళ్లి చేసుకోవాలనుకుంది కదా, తను ఎందుకు చంపుతుందని సుభాష్ అంటాడు. పగ ప్రతీకారాల కోసం మనిషి ఏమైనా చేయొచ్చు, ఇది నా డౌట్ మాత్రమే అని రాజు అంటాడు. నువ్వు ధైర్యంగా ఉండు, ఎలాగైనా నేను విడిపించుకుంటామని సుభాష్ అంటాడు అనమాట. డాడీ నేను ఏ తప్పు చేయలేదు, త్వరలోనే తిరిగి వస్తానని తాతయ్యకు మమ్మీకి చెప్పండి డాడీ అని రాజు అంటాడు అనమాట. ఇక నిస్సహాయంగా కావ్య సుభాష్ బయటకు వచ్చేస్తారు. ఇద్దరు భయం కన్నీళ్లు బంధం అంటూ మాట్లాడుకుంటారు అనమాట. మీరే ఇలా కుంగిపోతే ఎలా ఆయన బయటికి తీసుకురావాలి కదా అన్నట్టు మాట్లాడుకుంటారు. అక్కడ అనామిక ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నారు, ఒకరు కొరికేసేలాగా ఒకరు నరికేసేలాగా కొంప తీసి ఇదంతా నేనే చేసి రాజు నిరికించాలని అనుకుంటున్నారా ఏంటి అని అనామిక అంటుందన్నమాట. అసలు ఆ హత్య నువ్వే చేసావని నా అనుమానం అని సుభాష్ అంటాడు. నేను ఆ హత్య? రాజు కన్నా గొప్పోడు మంచోడు, నన్ను పెళ్లి చేసుకుందామంటే నేనెందుకు హత్య పెళ్లి చేసుకుందాం అనుకున్న సామంతుని నేనెందుకు హత్య చేస్తాను? నా బాధను కన్నీళ్లను కనపడనీయకుండా ఇలా సన్ గ్లాసెస్ పెట్టుకుని కవర్ చేస్తున్నాను. నాకు కాబోయే భర్తను చంపినా నీ భర్తను వదలను అని అనామిక అంటుందన్నమాట. అప్పుడు కావ్య నిజం అనేది చీకట్లో ఉండే వెలుగు లాంటిది, చిన్న గాలి తగిలినా బయటకు వచ్చేస్తుంది. కళ్ళద్దాలు పెట్టుకుని కవర్ చేసుకున్నంత మాత్రాన దొంగలు దొరలైపోరు. ఒకవేళ నువ్వు ఇదంతా నువ్వే చేసావని తెలిస్తే మాత్రం నిన్ను వదిలిపెట్టను అని కావ్య అంటుందన్నమాట. అయ్యో అంతనా కావ్య, చూడు ఎలా భయపడుతున్నానో చూడు, నువ్వు భయపడితే భయపడిపోవడానికి నేను నీ ఇంట్లో పనిచేసే శాంతను, ఆఫీసులో పనిచేసే శృతినో కాదు అనామికని. చూస్తూ ఉంటూ త్వరలోనే రాజు హంతకుడని కోర్టు తీర్పిస్తుంది. ఆ తర్వాత జీవితాంతం జైలు గోడల మీద స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ లెక్కలు రాస్తూ జ్యువెలరీ డిజైన్స్ చేస్తూ ఉంటాడు. రాజుకు లాకప్తో ప్యాకప్ చేసినట్లు ఇక బయటికి రాడు, ప్రిపేర్ అయిపో, అందరినీ ప్రిపేర్ చేయి కావ్య, బాయ్ అని అనామిక వెళ్ళిపోతుంది అనమాట. అంత స్ట్రాంగ్గా చెప్తుంది ఏంటమ్మా అని సుభాష్ అంటాడు. అబద్ధాలు చెప్పేవాళ్ళంతా స్ట్రాంగ్గానే చెప్తారు మావయ్య, నిజం బయటకు వచ్చాక తోక ముడుచుకొని పారిపోతారని కావ్య అంటుంది అనమాట. ఇంకా తర్వాత ఇంట్లో అందరూ దిగులుగా బాధతో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. అందులో అప్పుడే ఇంట్లోకి వస్తుంది అనమాట. ఆగు అని ధాన్యలక్ష్మి అరుస్తుంది. ఇంటికి నేను రప్పించడం కోసం మా రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఈ ఇంట్లో అడుగు పెట్టగానే మా రాజును అరెస్ట్ చేసావు, ఈ ఇంటి వారసుడిని బయటకు పంపించి నువ్వే మొహం పెట్టుకొని వచ్చావని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట.
అనామిక పగ తీర్చుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసిందో తెలీదా? దాని కంప్లైంట్ తీసుకొని రాజును అరెస్ట్ చేస్తావా? ఎందుకైనా నా కొడుకు నిన్ను అసైన్ చేసిందని దాని లక్ష్మి అంటుంది. సొంత భావన అరెస్ట్ చేసి ఎన్ని మెడల్స్, ఎంత పేరు సంపాదించావని రుద్రాణి అయితే సెటైర్లు వేస్తుంది అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడ అయిపోయిందంటే, కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే కోర్టులో కావ్యను సామంత్ రాజు చంపేశాడని వార్నింగ్ ఇచ్చింది అనామిక అని వాళ్ళు వార్నింగ్ ఇచ్చింది. అనామిక లాయర్ వాదిస్తాడనమాట. కావాలనే ప్లాన్ చేసి సామంత్ను రాజు చంపాడని లాయర్ వాదిస్తాడనమాట. మరి చూద్దాం సీరియల్ ఎన్ని ఎపిసోడ్స్ పొడిగిస్తారో, రాజు ఇప్పుడే బయటకు వస్తాడా లేదంటే శిక్ష అనుభవిస్తాడా ఏంటి అనేది సోమవారం ఎపిసోడ్లో మాట్లాడుకుందామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.